పాల్గొండి ప్రతి ఒక్కరూ గత పది రోజుల కానుండి ఎంతో శ్రమతోటి ఇందులో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు. అదేవిధంగా వీరు ఒక ఆడపడుచులాగా నన్ను కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. టూ ఇయర్స్ కానుండి కూడా నిజంగా అసలు పోచమ్మ తల్లే ఇక్కడ ఉన్నట్టుగా ఎంతో చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా కూడా మన పోచమ్మ తల్లిని కూడా నిర్ణయించడం జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. అందులో భాగంగా కూడా మన మైసమ్మ తల్లి కూడా నేను అప్పుడు యాభై వేలు ఇవ్వడం జరిగింది. మన కట్టమైసమ్మ తల్లి కూడా యాభై వేలు ఇవ్వడం జరిగింది. ప్రతి దాంట్లో నేను కూడా పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా మీలో భాగంగా నన్ను ఒక ఆడపడుచులాగా మీరు ఆశీర్వదించినందుకు, ప్రతి ఒక్క దాంట్లో నన్ను కూడా మీరు ముందుంచినందుకు ప్రతి దానికి నేను సహకరిస్తానని కోరుకుంటూ అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తుండ్రు. ఇంకా అంగరంగ వైభవంగా పోచమ్మ తల్లి ఆయుర ఆరోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఎల్లవేళలా అందరినీ మంచిగా ఉంచాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.